ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేదు. అధికారులు, పోలీసులు అందరికీ ఇచ్చి పడేస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ప్రత్యర్థి పార్టీకే కాదు, కూటమి ప్రభుత్వానికి కూడా తలనొప్పిగా మారారు ఇప్పుడు జేసీ.
ఛాలెంజ్. నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా, చెయ్యి, నువ్వు అడ్డుకో, నీ పోలీసు బలగం తెచ్చి. బుధవారం ప్రతి రైతు వస్తాడు, ప్రతి ఒక్కరు వస్తారు, పెట్టుకో నీ 303లో స్టెన్ గన్లో పెట్టుకో. ఏమనుకుంటున్నావు?
చూశారుగా, ఏఎస్పీ రోహిత్ కుమార్ పై Tadipatri municipal chairman JC Prabhakar Reddy తీవ్రంగా విరుచుకుపడ్డారు. నా జీవితంలో మీలాంటి ఆఫీసర్లను ఎంతో మందిని చూశా. నాపై కేసులు పెట్టుకుంటారా? పెట్టుకోండి, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ ఏఎస్పీకి సవాల్ విసిరారాయన.
73 సంవత్సరాల్లో అన్నీ చూసిన తొత్తు కాదు, కేసులు పెడతావా? పెట్టు. 133, మళ్ళీ ఒక 10, 143, లేదా 153. ఓయ్, పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను, నాకు జవాబు చెప్పాలి, నాకు జరిగిన అన్యాయం, 5 ఏళ్ళ అన్యాయం నువ్వు చెప్పాలా? ఓహో, ఏమనుకుంటావు? ఏమనుకుంటాను? మర్యాదగా బతికినా మర్యాదనే సస్తా. చూద్దాం, బుధవారం నువ్వు రావాలా, నీ పోలీసులు పెట్టి నువ్వు చేపియాలా? ఎంత ముట్టింది?
జేసీ అంటేనే వివాదం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరింత వివాదాస్పదంగా మారారు జేసీ ప్రభాకర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వకుండా అడ్డుకుంటూ వస్తున్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు అధికారులను కూడా టార్గెట్ చేశారు. అనంతపురం జిల్లా పంచాయతీ అధికారి నాగరాజు నాయుడికి ఇటీవల బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు ఐపీఎస్ అధికారి అయిన తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై అవినీతి ఆరోపణలు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా సవాల్ కూడా విసిరారు. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు చెందిన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ యాడికి పోలీస్ స్టేషన్ పరిధిలో విద్యుత్ సరఫరాకు టవర్లు ఏర్పాటు చేయడాన్ని జేసీ అనుచరులు అడ్డుకున్నారు. ఈ ఘటనలో 40 మంది జేసీ అనుచరులపై కేసు నమోదు చేశారు. దీంతో అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్పై జేసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులను పహారాగా పెట్టి విద్యుత్ సరఫరా టవర్లు ఏర్పాటు చేయడంపైనా మండిపడ్డారాయన.
ఏం తెలుసు నీకు? 5 ఏళ్ళు కష్టపడ్డాం రోయ్, 5 ఏళ్ళు కష్టపడ్డాం. భార్య పిల్లలు అందరూ పోగొట్టుకున్నాం, బస్సులు పోయినాయి, లారీలు పోయినాయి. నువ్వు న్యాయం చేస్తావా? న్యాయం చేస్తావా నువ్వు? రా బుధవారం నీ పోలీసు నువ్వు రా. With all the records I'm coming. You can't step into that place.
ఓవైపు ప్రత్యర్థిగా కేతిరెడ్డితో ఫైటింగ్ ఓ రేంజ్లో నడుస్తోంది. మరోవైపు సొంత పార్టీ నేతలతో పాటు కూటమి నాయకుల పట్ల కూడా జేసీ వివాదాస్పదంగా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయి. బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో ఫ్లయాష్ వివాదం చంద్రబాబు వరకు వెళ్లింది. ఇప్పుడు అధికారులను సైతం జేసీ టార్గెట్ చేయడంతో ఆయన వ్యవహార శైలి తలనొప్పిగా మారిందట.